Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయాలనేసి. కాంగ్రెస్ అయితే నెక్స్ట్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే rythu bharosa పథకం కింద రైతులకి, రైతుల కూలీలకైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు, అంటే కౌలు రైతులకి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయింది. ఇంకా మనకైతే rythu bharosa పథకం కింద రైతులకి, కౌలు రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు రైతులకి, కౌలు రైతులకి అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఎంతెంత డబ్బులు విడుదల చేస్తారు, ఎవరికి డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తా, ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతులకి, కౌలు రైతులకి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తాం rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయంగా అని చెప్పారు. కాబట్టి రైతులకైతే ఎకరానికి పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. అలాగే కౌలు రైతులకైతే ఎకరానికి పన్నెండు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. ఎకరానికి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు. మొత్తానికి ఇప్పుడైతే తొలి విడత సంబంధించిన రైతులకి, కౌలు రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా rythu bharosa పథకం కింద. కార్డియో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకం మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి రైతులకి, కౌలు రైతులకైతే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఈ రోజు నుంచి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. అలానే మనకైతే కౌలు రైతులు కూడా మనకైతే ఎకరానికి ఆరు వేలు చొప్పున ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు చొప్పున డబ్బు విడుదల చేయబోతున్నారు కౌలు రైతులు కూడా పెట్టుబడి సాయంగా. మొత్తానికి అయితే ఈ రోజు నుంచి అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. rythu bharosa పథకం రైతులకి, కౌలు రైతులకి కడిగి అని చెప్పచ్చు. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే మీ పాస్బుక్ అయితే రెడీ చేసుకోండి. అలానే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఈ రోజు నుంచి మరి కాసేపట్లో మనకైతే రైతులకి, రైతు కూలీలకి అయితే పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు బ్యాంక్ ఖాతాలోకి. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.